దాడి అంటే వేరే లెవెల్ ఉంటుంది, అది వేరే ముచ్చట. బీఆర్ఎస్ వాళ్ళు కనుక దాడే చేయాలనుకుంటే ఆ ఛానల్ దుమ్ము దుమ్ము అయిపోయేటోళ్ళు. అక్కడ ఉన్న ఎవరైతే తమ్మునేల్స్ పెట్టి ఎవరైతే వంశం అనే ఏంటిదో టాల్కమ్ పౌడర్ అని అంటారు, ఇవాళ రేపు ఏదో విగ్గు పెట్టుకున్నాడట అది ఇది అని అంటున్నారు. ఆ విగ్గు ఊడవీకి ఆయన టాల్కమ్ పౌడర్ అని సంగతి చెప్పేటోళ్ళు. అసలు అట్లా జరిగేది కాదు. ఒక 500 మహిళలు పోయి రేపు ఏదన్నా ఇంకా ఇట్లాంటి తమ్మునేల్స్ పెడితే మీ ఛానల్ ఇట్లాంటి తమ్మునేల్స్ పెడతారా?
లేదు.
నిరాధారమైన ఆరోపణలు కదా ఇవి. రాత్రికి రాకపోతే ఏంది ఇవి? ఇవి ఏవడన్నా పెడతాడా? మౌనం అంగీకారం సిగ్గుందా? మౌనం అంగీకారం అంటే ఇది నిరాధారమైన ఆరోపణల మీద మేము స్పందించకపోతే మా మౌనాన్ని చేతగానితనం అనుకుంటా మమ్మల్ని రోజుకొక విధంగా పరువు నష్టం దావా కాదు, రోజుకొక కేసు ఇస్తున్నాం.
పరువు నష్ట దావా వేయొచ్చు కదా, ఎందుకు?
సిసిఎస్కి పోయి ఒక్కరు కూడా కేసు తీసుకుంటలేరు, ఫైల్ చేస్తలేరు. మా ఆ రోజు ముందు రోజు కూడా మా దగ్గర వివిధ ఛానళ్ళ తెలుగు తెలంగాణ స్క్రైబో తెలుగు స్క్రైబో ఏదో నడిపిస్తున్నారు. దాంట్లో విపరీతంగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద, ఎవరు చనిపోతే వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ అంటగట్టి బీఆర్ఎస్ పార్టీ వల్లనే పలానా నాయకుల వల్లనే ఇబ్బందులు పెట్టడం వల్లనే చనిపోయిండ్రు అనేసి మాట్లాడుతున్నారు.
రైట్. ఎవరైతే ఇప్పుడు ప్రముఖ యాంకర్ స్వేచ్ఛ
నిజం ఉంటుందా అండి? నిజం ఉంటుందా అసలు?
అసలు అట్లాంటివి ఎట్లా చేస్తున్నారు?
చేస్తున్నారు కదా, రోజుకొక కేసు పెడుతున్నాము సిసిఎస్లా. మేము ఆ రోజు కూడా మహా న్యూస్ మీద కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టినా కూడా పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. తీసుకోకపోవడం వల్లనే మేము నిరసనకు వెళ్ళినాము. అంటే మా పార్టీ వాళ్ళు బీఆర్ఎస్వి వాళ్ళు నిరసనకు వెళ్ళిండ్రు, నిరసన చేసిండ్రు గంతే. అక్కడ అది ట్రయల్ మాత్రమే.
అంటే ఇప్పుడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు, అంటే వార్నింగ్ ఇచ్చినట్టే ఉన్నది, మంచిగా ఉండదు.
తెలంగాణ స్లాంగ్ అట్లనే ఉంటుంది.
మాది తెలంగాణనే, మాది తెలంగాణనే, నేను కాదంటలేను.
మేము గట్లనే
ఇక్కడ ఉండి ఇక్కడ వాళ్ళని ఎట్లా నువ్వు అది చేస్తావు, మంచిగా ఉండదు అని చెప్పేసి, అంటే ఒక మాజీ మంత్రి అయ్యి ఉండి అట్లా మాట్లాడడం కరెక్ట్ అంటారా?
అసలు తక్కువ మాట్లాడిండ్రు ఇంకా అన్న, ఎక్కువ మాట్లాడాలి అసలు.
అట్లా ఎట్లుంటారు అంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు ఒక మంచిగా
అంతే, అది అంతే, టిట్ ఫర్ టాక్ అంతే. ఇంకా అది కప్పిపుచ్చుకోవట్లేదు, మేము సమర్థించుకుంటున్నాము.
దాన్ని మీరు కప్పిపుచ్చుకుంటారా మరి?
మా అన్న మాట్లాడిన మాటలు సమర్థించుకుంటున్నాము, మా బీఆర్ఎస్ వాళ్ళు చేసినది కూడా మేము సమర్థించుకుంటున్నాము. బాగా చేసిండ్రు. మా అన్న కూడా జగదీశ్వర్ అన్న కూడా చాలా బాగా మాట్లాడిండ్రు.
అంటే ఇప్పుడు
అర్థం చేసుకునేటోళ్ళు అర్థం చేసుకోవాలి. రేపు రేపు రాబోయే రోజులల్లా తెలంగాణోడి భుజం మీద ఆంధ్రోని కత్తి పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని అస్తావ్యస్తం చేస్తాం అని అంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడెవ్వరు చేతులు కట్టుకోలేరు.
ప్రతి ఒక్క ఆడపిల్ల అయినా మొగోళ్ళైనా, ఆడపిల్ల అయితే రాణి రుద్రమ్మై కొట్లాడుతుంది. రాబోయే రోజులల్లా పిచ్చి పిచ్చిగా తమ్మునేల్స్ పెట్టి కేసీఆర్ గారి మీద కానీ, కేటీఆర్ గారి మీద కానీ, హరీష్ అన్న గారి మీద కానీ, brs party నాయకుల మీద కానీ అవాకులు చెవాకులు పేల్తే, నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఇంట్లోకి వచ్చి దంచుతాం.
ఇదే మాట అన్నందుకు మిమ్మల్ని ఈరోజు మీరు సోషల్ మీడియాలో చూసుకుంటే మిమ్మల్ని ట్రోల్ చేస్తారు, మరి దానికి మీ సమాధానం?
అంటే ట్రోలింగ్స్ అనేటివి కామను. అవి ఏంటంటే వాళ్ళకు మేము ఏదైతే ప్రశ్నిస్తామో ఆ ప్రశ్నలకు తట్టుకోలేక వాటికి సమాధానాలు లేక ట్రోల్స్ చేస్తారు. దానికి నేను సమాధానం చెప్పే అవసరం కూడా లేదు. నేను నా పార్టీని కన్నతల్లిలాగా భావిస్తున్నా, ఉన్న నాయకుడిని కన్నతండ్రిలాగా భావిస్తున్నా. తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారిని బాపు కేసీఆర్ గారిని పిలుచుకుంటా నేను. రామన్న మా అన్న, హరీష్ అన్న మా అన్న, వాళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలకు తెగించి వాళ్ళ పదవులను త్యజించి ఎన్నిసార్లు రాజీనామాలు చేసిండ్రో మాకు తెలుసు. తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారు లేకపోతే రాకపోవు, ఇట్లా ఉండకపోవు, ఇట్లా కాకపోతుండే. ఆ తెచ్చిన తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిని కొంపలో కుంపటి అనేసి తంబులైన్స్ పెట్టి ఇట్లాంటివి పెడితే రేపు ఇంకా ప్రతి ఒక్క ఛానల్కి చెప్తున్నాం, ఇంకో 4-5 ఛానళ్ళు కూడా ఉన్నాయి. రోజు రోజు అవి పెట్టుకోకపోతే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారి మీద అవాకులు చెవాకులు పేలకపోతే వాళ్ళకు రోజు పొద్దు గడవదు అన్నట్టుగా, వాళ్ళ టీఆర్పీ రేటు పెరగదు అన్నట్టుగా ఏవో అవాకులు చెవాకులు వేలుతున్నారు. ఇప్పటికైనా మర్యాదగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజలకు ఏదైతే ఇబ్బందులు జరుగుతున్నాయో అవి మీద వాటి మీద చర్చలు పెట్టుకోండి. అనవసరమైన చర్చలు పెట్టి అనవసరమైన అప్రదిష్ట పాలు చేసే తమ్ము నిలిచి పెడితే ఎవరు ఊరుకోవడానికి రెడీగా లేరు.
రైట్. ఇప్పుడు మీరు మాట్లాడినట్టే ఆంధ్ర గురించి, ఆంధ్ర నాయకుల గురించి మాట్లాడింది కాబట్టి తెలంగాణ వచ్చి మనకి 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అయింది. ఈ 11 అంటే ఇంతకుముందు చూస్తే 2 దఫాలు చూస్తే కేసీఆర్ గారు పరిపాలించారు. ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు? తేడా తెలుస్తుందా? తేడా అనిపిస్తుందా?
చాలా తేడా తెలుస్తుంది, చాలా తేడా తెలుస్తుంది.
ఏ రకంగా అనిపిస్తుంది?
తెలంగాణ బిడ్డ పాలిస్తే తెలంగాణోడి కడుపు చూస్తాడు. తెలంగాణ మీద సోయిలోనోడు పాలిస్తే తెలంగాణను అధ్వానం చేసి అధోగతి పట్టించి ఢిల్లీ ఓని కడుపు చూస్తాడు అనేది తెలుస్తుంది.
అంటే ఢిల్లీ వాడిని కడుపు చూస్తుంటే ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు? ఏం చేసిండు? మంచి చూస్తున్నాడు కదా.
2 లక్షల కోట్ల
ఫోర్త్ స్టేట్ అని చెప్పేసి ఫోర్త్ సిటీ అని చెప్పేసి
ఫోర్త్ సిటీ ఎవరి కోసం? ఫోర్త్ సిటీ ఎవరి కోసం? రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకుల జేబులు నింపుకోవడం కోసం ఫోర్త్ సిటీ.
ప్రజల కోసం కాదా? ఉద్యోగులకు ఇచ్చిన
ఇక్కడ మెడికల్ కాలేజీ, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చిండు బాపు కేసీఆర్ గారు. ఈ అధ్వాన ఈ దివారాకోరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఎక్విప్మెంట్స్ లేక, సరిగ్గా లేక, వసతులు లేక ఆ మెడికల్ కాలేజీలను క్యాన్సిల్ చేసే పరిస్థితి వచ్చింది. ఎవరి వల్ల వస్తుంది? ఎవరి అవగాహన రాహిత్యం వల్ల, ఎవరి పాలనా లోపం వల్ల ఇవన్నీ కలుగుతున్నాయి. గురుకులాలు శవాల పేటికల్లాగా అవుతున్నాయి.
దేశానికి రోల్ మోడల్గా ఉన్న గురుకులాలల్లా ఎవరన్నా విద్యార్థులు మాకు brs party అధికారంలో ఉన్నప్పుడు మాకు కావాలి మాకు కావాలనేసి మంత్రుల ఎమ్మెల్యేల లెటర్ల మీద తీసుకుపోయి మరి సీట్లు తీసుకునేటోళ్ళు. ఇప్పుడు ఎవరు కూడా గురుకులాలలో చదువుకోవడానికి సంకోచిస్తున్నారు. ఆ అధ్వాన పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? పురుగులన్నం ఎవరు పెట్టిండ్రు? ఎంతమంది గురుకుల విద్యార్థుల చావులకు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కారణమైంది?
ఇంతకుముందు ఎప్పుడు స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకోలేదా?
ఇంతకుముందు గురుకుల పాఠశాలల్లో ఆత్మహత్యలు చేసుకోలేదా కాదు.